BPH అంటే ఏంటి, దానికి గల కారణాలేంటి, దానికి ట్రీట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఇటువంటి అంశాలతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు యూరాలజీ స్పెషలిస్ట్ డాక్టర్ అరుణ్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, అసలు ఈ BPH అంటే ఏంటి సార్?
BPH అంటే ఒక షార్ట్ ఫామ్ అండి, benign prostatic hyperplasia. ఇది మేల్స్లో ఉండే ప్రోస్టేట్ అనే ఒక రిప్రొడక్టివ్ ఆర్గన్ ఉంటుందండి. అది ఓవర్ 50 years of age అయిన తర్వాత మగవాళ్ళలో అది ఎన్లార్జ్ అవ్వడం స్టార్ట్ చేస్తుందండి. దాన్ని BPH అంటాం.
అంటే ఇది ఆ ఏజ్లో ఉన్న వారికే ఖచ్చితంగా వస్తుందని ఏమైనా ఉంటుంది సార్?
50 years పైబడిన మగవాళ్ళలో మాత్రమే BPH condition చూస్తామండి.
అంటే మనం యంగ్గా ఉన్న వాళ్ళలో ఇది చూసే కండిషన్ అనేది తక్కువ ఉంటుందని సార్?
లేదండి, ప్రోస్టేట్ యంగ్గా ఉన్న వాళ్ళలో ప్రోస్టేటైటిస్ అంటారండి. ఇన్ఫెక్షన్స్ కామన్, BPH అనేది వెరీ అన్కామన్ అండి.
అంటే ఆ ఏజ్లో ఉన్న వారికే ఇది రావడానికి గల కారణం ఏంటంటారు సార్?
50 years పైబడిన మగవాళ్ళలో ఇది ఒకటి ఏంటంటే ఏజ్ రిలేటెడ్ చేంజ్ అండి. మనకి ఎట్లయితే గ్రేయింగ్ ఆఫ్ హెయిర్ ఉందో లేకపోతే రింక్లింగ్ ఆఫ్ స్కిన్ ఉందో అట్లాగే ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ అనేది 50 years పైబడిన మగవాళ్ళలో చూస్తూ ఉంటామండి.
వాళ్ళకు ఉంది అని చెప్పి ఎలా గుర్తిస్తారు సార్ వాళ్ళు?
50 years పైబడిన మగవాళ్ళు చాలామంది ఎసిమ్టమాటిక్ ఉంటారండి. వాళ్ళకి ఏమీ లక్షణాలు కనపడవు. కొంతమందిలో మాత్రము యూరిన్ ఎక్కువసార్లు రావడము, అది కూడా నైట్ టైము నిద్రలో మాటి మాటికి లేవాల్సి వస్తుందండి, తరచుగా బాత్రూమ్ వెళ్ళాల్సి వస్తుందండి అంటారు. తర్వాత అర్జెంటుగా వెళ్ళాలి, ఎక్కడన్నా ట్రావెలింగ్ చేస్తుంటారు, అర్జెంటుగా కార్ ఆపేసుకుని వెళ్ళాలి, లేకపోతే మూవీకి వెళ్తారు, మూవీలో కూర్చోలేరు. Frequent urination, urgency, night time urine ఎక్కువసార్లు రావడము, నాక్టూరియా అంటారండి. ఇవి మెయిన్ లక్షణాలు ఉంటాయి. తర్వాత కొంతమందిలో యూరిన్ ఆగి ఆగి రావడము, వెళ్ళంగానే యూరిన్ స్టార్ట్ అవ్వకపోవడము, స్టార్టింగ్ ట్రబుల్ ఉండడము, ఇవన్నీ ఉంటాయండి.
ఆ ఏజ్ దాటిన వాళ్ళు ఎటువంటి వాళ్ళకి మార్పులు చేర్పులు అనేది వాళ్ళ బాడీలో ఎటువంటి విధమైన చేంజెస్ కనిపించినా ఖచ్చితంగా డాక్టర్ని కన్సల్ట్ చేయాలంటారండి. అంటే ఇప్పుడు మీరు ఏ సిమ్టమ్స్ అయితే చెప్పారో సార్, అవి అందరూ ఏమనుకుంటారంటే వేడి చేసి వస్తుందేమో, చాలామందికి అపోహలు ఉంటాయి, వేడి చేయడం వల్ల వచ్చిందేమో, కొబ్బరి బొండం తాగేస్తే అయిపోతుంది, లేకపోతే ఇంకేదో ఇంకేదో చేస్తే అయిపోతుంది అని. మనకి ఎందుకంటే ఈ రోజుల్లో అందరికీ ఎలా ఉంటుందంటే హోమ్ రెమెడీస్ ద్వారా, హోమ్ చిట్కాల ద్వారా ఇంట్లోనే మనం ఏదైనా చేసుకోవాలి, మోస్ట్లీ హాస్పిటల్స్కి వెళ్ళకూడదు అనే ఒక మైండ్ సెట్ అనేది బాగా డెవలప్ అవుతుంది. సో ఇలాంటి కండిషన్స్లో వాళ్ళు సంప్రదించాలి అని అంటారా సార్?
డెఫినెట్లీ అండి. ఒక ఏజ్ అయిన తర్వాత యూరిన్ సన్నబడ్డము సాధారణం అనుకుంటారండి, కానీ అది కాదండి. ఖచ్చితంగా ఇట్లాంటి సివియర్ బాదర్సమ్ సిమ్టమ్స్ అంటే మీ నిద్ర డిస్టర్బ్ అయిపోయేంత ప్రాబ్లం ఉంటే డెఫినెట్లీ డాక్టర్ గారిని యూరాలజిస్ట్ని కలవాలండి.
ఈ కండిషన్లోనే కలవాలి అనేది ఎలా తెలుస్తుంది సార్? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వారికి ఒక సిమ్టమ్ ఉంది సార్, వాళ్ళకి జనరల్గా ఏమవుతుందంటే ఇప్పుడు వేడి చేసింది అనుకుంటారు వాళ్ళు. ఆ వేడి చేయడం వల్ల వాళ్ళు ఏమవుతుందంటే వాళ్ళు ఏ కోకోనట్ వాటర్ తీసుకోవడమో లేకపోతే ఏ మజ్జిగ తాగడమో అలాంటివి చేయగానే వాళ్ళకి అది 2 days వాళ్ళకి రికవరీ అవుతుంది.
వేడి చేస్తే కొంతమందిలో 1 or 2 days తగ్గిపోవాలండి. పర్సిస్టెంట్గా సిమ్టమ్స్ తగ్గట్లేదండి, వాటర్ ఇంటేక్ ఎక్కువ చేసినా కూడా అట్లానే సిమ్టమ్స్ కంటిన్యూ అవుతున్నాయి, మా లైఫ్ స్టైల్ మా ప్రొఫెషన్ ఎఫెక్ట్ అయిపోతుంది అన్నప్పుడు డెఫినెట్లీ డాక్టర్ గారిని కలవాలండి.
అంటే అలాంటివి నిజంగా వేడే కనుక అయితే ఒకసారి అది పోతే మళ్ళీ ఎంతో టైం వరకు రాదు.
ఉండదండి.
అదే అలా కాకుండా కనుక ఉండి ఉంటే ఇప్పుడు మీరు చెప్పిన లక్షణాల్లో ఏమన్నా కనుక అవి ఈ BPHకి సంబంధించినవి అయితే ఖచ్చితంగా వారిలో ఆ కంటిన్యూటీ అనేది ఉంటూ ఉంటుంది.
డెఫినెట్లీ ఎక్కువ రోజులు ఉంటుంది. దానివల్ల డెఫినెట్గా తొందరగా డాక్టర్ గారిని కన్సల్ట్ అవుతే ఎర్లీ స్టేజ్లో ట్రీట్మెంట్ తీసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయండి.
ఇది రావడం వల్ల వాళ్ళకి ఏమైనా ఇబ్బంది ఉంటుందా సార్?
తరచుగా యూరిన్ వెళ్ళాల్సి రావడము, ఎక్కువసార్లు రావడము, యూరిన్ సన్నగా రావడం ఇవన్నీ ఉంటాయి. అవి కాకుండా తెలియకుండానే కిడ్నీస్లో బ్యాక్ ప్రెషర్ చేంజెస్ ఉంటాయండి. యూరిన్ ఎక్కువసేపు స్టోరేజ్ అవుతూ ఉంటుంది. దానివల్ల కిడ్నీ బ్యాక్ ప్రెషర్ చేంజెస్ వచ్చి కిడ్నీ ఫెయిలియర్ అయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే బ్లాడర్లో స్టోన్స్ రావచ్చు. కొంతమందిలో యూరిన్లో బ్లడ్ పోవచ్చు, హెమచూరియా అంటాము. ఇవన్నీ సైలెంట్ ఉంటాయండి. కొంతమందికి యూరిన్ రావడం స్లో స్లోగా అయిపోయి మొత్తానికి యూరిన్ మొత్తం బ్లాక్ అయిపోవచ్చు, కంప్లీట్గా యూరిన్ రావడం ఆగిపోవచ్చు. అలాంటప్పుడు యూరిన్ ఒక ట్యూబ్ వేసి యూరిన్ తీయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
చాలామంది ఏమనుకుంటారంటే మనకి పెయిన్ లేదు కదా, మనకి ప్రస్తుతానికి ఏం ప్రాబ్లం లేదు కదా, మహా అయితే ఏముంది ఇంకొక 2 టైమ్స్ వెళ్ళి వాష్రూమ్కి వెళ్తాం అని ఇలా కూడా తీసుకుని ఉంటారు కదా సార్.
అదండి, because lack of awareness అండి. అట్లా ఎక్కువ రోజు ప్రొలాంగ్ ఉంటే కిడ్నీస్ పైన బ్యాక్ ప్రెషర్ చేంజెస్ పడి కిడ్నీస్ పాడయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని నెగ్లెక్ట్ చేయకూడదు. డెఫినెట్లీ యూరాలజిస్ట్ని సంప్రదించాలండి.
అయితే ఇది వచ్చేటప్పుడు ఎలాంటి టెస్టులు ఉంటాయి సార్? వాళ్ళకి ఇది ఉంది అని చెప్పి వాళ్ళు గుర్తించాలంటే వాళ్ళు ఎలాంటి టెస్టులు చేసుకోవాలంటారు సార్?
మీరు డాక్టర్ గారిని సంప్రదిస్తే ఫస్ట్ హిస్టరీ తీసుకుంటారండి, క్వశ్చన్స్ అడుగుతారు. తర్వాత ఫిజికల్ ఎగ్జామినేషన్ అంటారు. చిన్నగా ఈ మోషన్ వచ్చే ప్యాసేజ్లోంచి ఫింగర్తో టెస్ట్ చేసి చూస్తాము, ప్రోస్టేట్ ఎంత ఎన్లార్జ్మెంట్ ఉందో చూస్తాము. ఫిజికల్ ఎగ్జామినేషన్ తర్వాత ఒకసారి అల్ట్రాసౌండ్ స్కాన్ అని ఉంటుందండి. ఫుల్ బ్లాడర్తో అల్ట్రాసౌండ్ చేస్తే ప్రోస్టేట్ ఏ సైజులో ఉంది, దాంతోపాటు కిడ్నీలో ఏమన్నా స్వెల్లింగ్ ఉందా, కిడ్నీలో ఏమన్నా స్టోన్స్ ఉన్నాయా, బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయా, ఇవన్నీ చూస్తారు. తర్వాత యూరోఫ్లోమెట్రీ అంటారండి. ఫుల్ బ్లాడర్తో ఒక మెషిన్లో యూరిన్ పాస్ చేయమని చెప్తాము. దాంతో ఒక గ్రాఫికల్ రిప్రజెంటేషన్ వస్తుంది, యూరిన్ ఎంత స్పీడ్లో వస్తుంది. దాంతో ఒక అంచనాకు వస్తాం మేము, ఈ ప్రోస్టేట్ ప్రాబ్లంతో ఏ స్టేజ్లో వచ్చారు ప్రాబ్లం అనేసి.
అంటే ఇందులో స్టేజెస్ కూడా ఉంటాయా సార్?
అవునండి, మైల్డ్, మోడరేట్, సివియర్ అని ఉంటుందండి prostate enlargement, prostate symptoms.
Mild, moderate, severe అని ఈ 3 స్టేజెస్ని మీరు చెప్పారు సార్. అంటే ఈ 3 స్టేజ్లో ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళకి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, ఏ స్టేజ్లో ఉన్న వాళ్ళు మనం క్యూర్ చేయొచ్చు అంటారు సార్?
మైల్డ్గా ఉన్న వాళ్ళకి ఈ frequency, urgency, night time urine ఎక్కువ రావడం తక్కువ ఉంటుందండి. కొంతమందికి అసలు ఏ సిమ్టమ్స్ ఉండకపోవచ్చు. స్కాన్ చేస్తే వాళ్ళకి ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ ఉందని బయటపడుతుంది. కొంతమంది మాస్టర్ హెల్త్ చెకప్ చేసుకుంటారు ఆఫ్టర్ 50 ఇయర్స్. వాళ్ళలో ఏ సిమ్టమ్స్ కనపడవు, స్కాన్లో మాత్రమే ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ అంటూ ఉంటుంది. అలాంటి వాళ్ళని మినిమల్ are mild enlargement అంటూ ఉంటాం. మోడరేట్ ఎన్లార్జ్మెంట్ ఉన్న వాళ్ళకి బాదర్సమ్ సిమ్టమ్స్ ఉంటాయండి. వాళ్ళకి ప్రొఫెషన్ ఎఫెక్ట్ అయిపోతుంది, లైఫ్ ఎఫెక్ట్ అయిపోతుంది. ఈ వాళ్ళని మోడరేట్ అంటాం. సివియర్ అంటే ఇంతకుముందు చెప్పినట్టు బ్లడ్ రావడము, యూరిన్ ఆగిపోవడము, కిడ్నీస్ ఫెయిల్ అయిపోవడము, బ్లాడర్లో స్టోన్స్ ఉండడం, ఇవన్నీ సివియర్ సిమ్టమ్స్ ఆఫ్ ప్రోస్టేట్ అంటామండి.
అంటే వీళ్ళలో ఈ స్టేజ్ వాళ్ళకి మనం మెడిసిన్తో క్యూర్ చేయొచ్చు, ఈ స్టేజ్ వాళ్ళకి సర్జరీ అవుతుంది, అలా ఏమన్నా ఉంటుందా sir?
Minimal and moderate symptoms ఉన్న వాళ్ళకి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ అండి. Frequent emptying of bladder, urine వచ్చినా రాకపోయినా 2-3 అవర్స్కి ఒకసారి యూరిన్కి వెళ్ళి పాస్ చేయమంటాము. నైట్ టైం పడుకునే ముందు వాటర్ ఇంటేక్ తగ్గించమంటాము. తర్వాత కొన్ని coffee, tea which irritates the bladder, alcohol ఇవన్నీ తగ్గించమని చెప్తాము. లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ కింద వస్తాయండి ఇవి. దీని తర్వాత మోడరేట్ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి మెడిసిన్స్ పెడతామండి. ప్రోస్టేట్ తగ్గించడానికి, సైజ్ తగ్గించడానికి కొన్ని పిల్స్ ఉన్నాయి, కొన్ని డ్రగ్స్. అవి యూస్ చేస్తే ఓవర్ 3 to 6 months పీరియడ్లో ప్రోస్టేట్ సైజ్ ష్రింక్ అవుతుందండి.
అంటే కాఫీ, టీ ప్రభావం కూడా వీటి మీద ఉంటుందంటారా?
అవునండి, కాఫీ, టీ డయూరెటిక్ అండి. దాంతో బ్లాడర్ ఇరిటెంట్ కూడా, దాంతో యూరిన్ ఎక్కువ వస్తుంది. బ్లాడర్ అవుట్లెట్ ఉంది, ప్రోస్టేట్ ఎన్లార్జ్మెంట్ అయ్యి యూరిన్ బయటికి రాదు, లోపలే ఉండిపోతుంది.
యూరిన్ పాస్ చేస్తే కొద్దిగా యూరిన్ వచ్చింది, కొద్దిగా లోపల ఉండిపోతుంది. మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్కి మళ్ళీ యూరిన్ వెళ్ళాల్సి వస్తుంది.
అంటే దీనికి మనం ఏమైనా అంటే లైఫ్ స్టైల్తో పాటు ఇప్పుడు మీరు అన్నారు సార్, లైఫ్ స్టైల్ డిసీజెసే మనకు ఎక్కువ అంటున్నారు. అంటే దీనికి మనం ఏమైనా ఎక్సర్సైజులు చేయడం, ఒక మంచి హెల్దీ డైట్ ఫాలో అవ్వడం, ఇవన్నీ కూడా కొంతమందికి అవేర్నెస్ వచ్చి ఓకే ఇలాంటివి మనకు ఉంటాయి ఆఫ్టర్ కొంత ఏజ్ వచ్చిన తర్వాత అని చెప్పి ఎవరైనా అనుకుంటే వాళ్ళు ముందు జాగ్రత్తగా ఏమైనా చేయొచ్చు అంటారా సార్?
డెఫినెట్లీ అండి. 50 ఇయర్స్ పైబడిన వాళ్ళు లైఫ్ స్టైల్ మాడిఫికేషన్, ఒక half an hour daily walking చేయడము, ఒబేసిటీని కంట్రోల్లో పెట్టుకోవడము, హెల్దీ ప్రాపర్ బ్యాలెన్స్ డైట్ తీసుకోవడము చేస్తుంటే ప్రోస్టేట్ని కొంతవరకు చెక్లో పెట్టొచ్చండి.
ఆ కంట్రోలింగ్ అనేది only through food, life style ద్వారానే ఉంటుందా సార్? మెడిసిన్ కూడా యూజ్ అవ్వాలంటారా సార్?
ఈ లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ హెల్ప్ అవ్వకపోతే డెఫినెట్లీ మెడిసిన్ యూజ్ అవుతుందండి.
మరి ఈ పేషెంట్లు సర్జరీకి వెళ్ళే స్టేజ్ ఎప్పుడు వస్తుంది సార్?
కొంతమందికి మెడిసిన్స్తో కూడా వాళ్ళకి ఏం పెద్దగా సిమ్టమ్స్ ఇంప్రూవ్మెంట్ అవ్వట్లేదండి అన్నప్పుడు వాళ్ళకి సర్జరీ కూడా చేయాల్సి వస్తుందండి. లేదంటే ప్రోస్టేట్తో పాటు బ్లాడర్లో ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నా, యూరిన్లో బ్లడ్ వస్తున్నా, తరచుగా యూరిన్ ఆగిపోతుంది, యూరిన్ పైప్ పెట్టి యూరిన్ తీయాల్సి వస్తుంది, లేకపోతే కిడ్నీస్ ఫెయిల్ అయిపోయినాయి, ఇలాంటి కండిషన్లో డెఫినెట్లీ సర్జరీనే ఆప్షన్ ఉంటుంది. అలాంటి వాడికి మెడిసిన్స్ ఏం పనిచేయవండి.
ఎవరికైనా ఆ ఏజ్లో సర్జరీ అనేది కొంచెం కష్టం అంటారు కదా సార్?
అవునండి. అందుకని ఇప్పుడు లేటెస్ట్గా ఆ యూరిన్ ప్యాసేజ్ నుంచి, ఒకప్పుడు అంటే మనం బ్లాడర్ కట్ చేసి బాడీ కట్ చేసి ప్రోస్టేట్ తీసేవాళ్ళం, ఓపెన్ ప్రోస్టేటెక్టమీ అని ఉండేదండి. ఇప్పుడు లేటెస్ట్గా TURP అంటారు, trans urethral resection of prostate. కరెంటుతో ఎంతవరకు అయితే ప్రోస్టేట్ పెరిగిందో దాన్ని యూరిన్ ప్యాసేజ్లోంచి కెమెరా పెట్టి తీసి సర్జరీ ఉందండి. ఎంతకంటే అడ్వాన్స్గా ఇప్పుడు లేజర్ ప్రోస్టేట్ అంటున్నారు. ఈ ఏజ్లో చాలామంది డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, కార్డియాక్ ప్రాబ్లమ్స్తో ఉంటారు. వాళ్ళు ప్లేట్లెట్, యాంటీ ప్లేట్లెట్ అనే డ్రగ్స్ పైన ఉంటారు. అలాంటి వారికి లేజర్ ప్రోస్టేట్ అంటారు. లేజర్తో ప్రోస్టేట్ గ్లాండ్ని కట్ చేసి తీస్తామండి.
అంటే దానివల్ల వాళ్ళకి ఏం ఎఫెక్ట్ ఉండదు అంటారా సార్? పెయిన్ కానీ ఎఫెక్ట్ కానీ?
అనస్థీషియా ఇచ్చి చేస్తామండి. ఈ లేజర్ ప్రోస్టేట్ అనేది అనస్థీషియా సేఫ్ అండి. డే కేర్ సర్జరీ, మార్నింగ్ వస్తే నెక్స్ట్ డే పంపించేస్తామండి.
ఈ ప్రోస్టేట్ సర్జరీలోని అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ అనేవి ఏముంటాయి సార్? అలాగే ఈ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్తో పాటు కొంతమంది మేము ఇన్ని రోజులు హాస్పిటల్లో స్పెండ్ చేయలేము, మాకు వర్క్స్ ఉన్నాయి, లేకపోతే మాకు హాస్పిటల్ వాతావరణం పడదు, ఇలా రకరకాల కారణాలతో ఉంటారు సార్. సో వాళ్ళకి మనం ఎలా ట్రీట్ చేస్తాం సార్?
అందుకని లేజర్ ప్రోస్టేట్ అని ఒక సర్జరీ వచ్చిందని దాంతో ఈరోజు సర్జరీ చేస్తే 24 hours next day discharge చేస్తామండి. తర్వాత రెజూమ్ అండ్ యూరోలిఫ్ట్ అని ప్రొసీజర్స్ చేస్తున్నామండి. రెజూమ్ అంటే హాట్ స్టీమ్ అండి. వాటర్ వేపర్ని మనం ప్రోస్టేట్లోకి ఇంజెక్ట్ చేస్తాము. దాంతో ఒక 24 అవర్స్లోనే పేషెంట్ డిశ్చార్జ్ చేసే ఆప్షన్ ఉంటుందండి. ఎక్కువ రోజులు పేషెంట్ హాస్పిటలైజ్ ఉండాల్సిన అవసరం లేదు. తర్వాత యూరోలిఫ్ట్ కూడా అంతండి. మెటల్ క్లిప్స్ ప్రోస్టేట్ గ్లాండ్లో పెడతాం, కంప్రెస్ చేసి పెడతామండి. దాంతో కూడా ఎర్లీ రికవరీ ఉంటుందండి.
వీళ్ళకి మెడిసిన్ అనేది లైఫ్ టైం ఏమైనా ఉంటుందా సార్? లేకపోతే ఆ సర్జరీ కానీ లేకపోతే ఆ డిసీజ్ తగ్గినంత వరకు మాత్రమే కానీ మెడిసిన్ ఉండడం అని ఏమైనా ఉంటుందా సార్?
అంతే, లైఫ్ స్టైల్ అవసరం లేదండి. వన్స్ ప్రోస్టేట్ గ్లాండ్ తగ్గిపోయింది, సిమ్టమ్స్ రికవరీ అయిపోయిందంటే మనం మెడికేషన్స్ ఆపేయొచ్చు అండి. సర్జరీ తర్వాత ఎటువంటి మెడికేషన్ అవసరం, ప్రోస్టేట్ సంబంధించిన ఎటువంటి మెడికేషన్ అవసరం లేదు.
అయితే ఇది సర్జరీ అయిన వాళ్ళలో కంప్లీట్గా తగ్గిపోయి మళ్ళీ రాదు అనే ఒక కాన్ఫిడెన్స్ ఏమైనా మనకు ఉంటుందా సార్?
డెఫినెట్లీ అండి. ప్రోస్టేట్ గ్లాండ్ తీసేసిన తర్వాత, ఎన్లార్జ్ అయిన గ్లాండ్ తీసిన తర్వాత మళ్ళీ రికరెన్స్ అనేది చాలా చాలా తక్కువ అండి. ఒక 20 ఇయర్స్ పైబడిన ఆపరేషన్ అయ్యే వాళ్ళలో కొద్దిగా వరకు గ్లాండ్ పెరగవచ్చు. ఆ పెరిగిన గ్లాండ్ని మనం మెడికేషన్స్ తగ్గించవచ్చు.
కొంతమందికి మనం మందుల ద్వారా కూడా ట్రీట్మెంట్ అనేది చేస్తున్నాం సార్. మరి మందుల ద్వారా ట్రీట్మెంట్ చేసే వాళ్ళకి కూడా అది కంప్లీట్గా క్యూర్ అయ్యేది ఛాన్సెస్ మనకు ఉంటాయా? లేకపోతే ఫర్దర్గా మళ్ళీ వచ్చి ఈ మెడిసిన్ నుంచి వాళ్ళు ఇంకా ఫర్దర్గా సర్జరీకి వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయంటారా సార్?
ఒక 70 to 80% పీపుల్కి మెడిసిన్స్ సరిపోతాయండి. ఒక 6 మంత్స్ మెడిసిన్స్ వాడిన తర్వాత అల్ట్రాసౌండ్ స్కాన్ చేసి చూసుకుంటాం. సర్జరీ ప్రోస్టేట్ సైజ్ తగ్గింది, పేషెంట్ సిమ్టమ్స్ తగ్గినాయి, బెటర్గా పర్ఫామ్ చేస్తున్నారంటే ఇంకా మెడిసిన్స్ ఆపేయచ్చండి. ఒక 20 to 30% పీపుల్లోనే మెడిసిన్స్ వాడినా తగ్గట్లేదు, సిమ్టమ్స్ అలాగే ఉన్నాయి, ఇంకా దాని తీవ్రత పెరిగింది అంటే మేము సర్జరీ అడ్వైస్ చేస్తామండి. ప్రోస్టేట్ ఉన్న ప్రతి ఒక్కరికి సర్జరీ ఏమి ఉండదండి.
అయితే వీళ్ళకి సర్జరీ కానీ మెడిసిన్ కానీ మనం పెట్టిన తర్వాత వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని మనం గైడ్ చేస్తూ ఉంటాం సార్?
కొంత ప్రోస్టేట్ ట్యాబ్లెట్స్కి ఆర్థోస్టాటిక్ హైపోటెన్షన్ అంటారండి. బీపీ కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. ప్రోస్టేట్ ట్యాబ్లెట్స్ యూజువల్గా నైట్ పడుకునే ముందే వేసుకోమని చెప్తామండి, డే టైంలో తీసుకోకూడదు.
ప్రోస్టేట్కి BPH ఒక్కటే ఉంటుందా లేకపోతే క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయంటారా sir?
All prostate enlargements are not cancer అండి. చాలా మటుకు BPHA ఉంటుంది, క్యాన్సర్ అనేది కొంచెం తక్కువ incidence. So but we should evaluate.
Sir, BPHకి క్యాన్సర్కి వేరియేషన్ ఏంటి సార్? అంటే ఒక పర్సన్కి కనుక కొన్ని సిమ్టమ్స్ వస్తే వాళ్ళకు వచ్చింది BPHా లేకపోతే అది క్యాన్సరా అని చెప్పి వాళ్ళు ఎలా తెలుసుకుంటారు సార్?
ఉట్టి సిమ్టమ్స్ కనుక మనం చెప్పలేమండి BPHా క్యాన్సరా అని. సింపుల్ ఒక టెస్ట్ ఉంటుందండి, serum PSA test, prostate specific antigen. మీ డాక్టర్ గారిని సంప్రదిస్తే వాళ్ళు టెస్ట్ చేసి చూస్తారండి. తర్వాత అల్ట్రాసౌండ్ ఎగ్జామినేషన్ చేసి చూస్తారు. దాంతో మనం BPHా క్యాన్సరా చెప్పొచ్చు. సీరం PSA levels నార్మల్గా 1 to 4 ఉంటుంది. 4 అండ్ అబోవ్ ఉంటే మనము కొంచెం సస్పిషన్గా చూడాలి, దాన్ని ఫర్దర్గా ఎవాల్యుయేట్ చేయాల్సి ఉంటుంది.
ఎలాంటి ఎవాల్యుయేషన్ అనేది చేస్తారు సార్?
ఒకటి ఏంటంటే MP MRI అని ఉంటుందండి. MRI scan of prostate చేస్తే, MP MRI scan చేసి అది ప్రోస్టేట్ గ్లాండ్ ఎంతవరకు ఎన్లార్జ్మెంట్ ఉంది, దాంట్లో ఏమన్నా చిన్న చిన్న కంతిలు ఉన్నాయా చూస్తామండి. ప్రోస్టేట్ బయాప్సీ అని ఉంటుంది. ప్రోస్టేట్లోంచి చిన్న చిన్న పీసెస్ తీసుకొని ల్యాబ్కి టెస్ట్ పంపిస్తాను, బయాప్సీ రిపోర్ట్ ఉంటుంది. ఈ MP MRI and prostate biopsy రెండు కంబైన్ చేసి మనం క్యాన్సర్ నిర్ధారణ చేసుకోవచ్చండి.
ఒకవేళ క్యాన్సర్ ఉంది అని తెలిస్తే వాళ్ళకి ఏ రకమైన ట్రీట్మెంట్ ఇస్తాం సార్?
స్టేజ్ చేసుకుంటామండి. క్యాన్సర్ ఏ స్టేజ్లో ఉందో చూసుకుంటాం. క్యాన్సర్ ఓన్లీ ప్రోస్టేట్ వరకే ఉందా, ప్రోస్టేట్ దాటి బయటికి వెళ్ళిందా, ఇంకా డిస్టెంట్ బాడీ పార్ట్స్లో ఎక్కడికైనా స్ప్రెడ్ అయ్యిందా. ఓన్లీ ప్రోస్టేట్ వరకే ఉంది అంటే కనుక రాడికల్ ప్రోస్టెక్టమీ అని చేసి సర్జరీ చేసి ప్రోస్టేట్ గ్లాండ్ మొత్తం తీసేస్తే కనుక మంచి రిజల్ట్స్ ఉంటాయండి. అదే ప్రోస్టేట్ గ్లాండ్ దాటి బయటికి వెళ్ళింది, లేకపోతే ఇంకా డిస్టెంట్ బాడీ పార్ట్స్కి, లివర్కి, లేకపోతే బోన్స్కి స్ప్రెడ్ అవుతుందండి. ఇలా స్ప్రెడ్ అయితే కనుక యాంటీ ఆండ్రోజన్స్ అని హార్మోన్ ట్రీట్మెంట్ ఇస్తామండి.
Thank you so much sir.
Thank you.